సెకండ్ ఏమిటంటే, నీవు నా భర్త ఉన్నాడు అయినప్పటికీ నేను సరే మొదట అనిపించిండొచ్చేమో నీకు, మోసం చేస్తున్నాను, వేరే అతనితో నేను సహజీవనం చేస్తున్నాను అని చివరకు ఒక కంక్లూజన్కి వచ్చావు. ఏమంటే ఇద్దరిని కూడా నేను మెయింటైన్ చేస్తాను, నేను ఇద్దరితో కూడా హాయిగా ఉండగలుగుతాను నా రమేష్ ఒప్పుకుంటే అంటున్నావు. ఇప్పుడు రమేష్ ఒప్పుకోవడం లేదు కాబట్టి నేను ఒక మాట చెప్తానమ్మా, నువ్వు చేసుకునేటువంటి ఉద్యోగం చక్కగా చేస్తుండు. నువ్వు ఇంకా ఎలా అయితే రమేష్ చేతిలో నువ్వు అది విధి వల్ల కావచ్చు, లేకపోతే మీ బంధువులు మీ తల్లిదండ్రులు చెప్పడం వల్లనో చేసుకున్నావు. వాళ్ళందరూ కూడా ఇన్సిస్ట్ చేసి ఉండాల్సింది, విడాకులు తీసుకున్న తర్వాతనే పెళ్లి చేసుకోవాలని. అది నువ్వు పొరపాటు చేసావు కాబట్టి మళ్ళీ ఇంకొక రెండో పొరపాటు కూడా చేసావు. ఏం చేసావో తెలుసా? భర్త ఉన్నాడని తెలిసినప్పటికి కూడా నీవు ఇంకొక ఇంకొకరిని ఇంకొకరిని కూడా కలిసి వారితో కలిసి జీవిత ప్రయాణం చేయాలనుకుంటున్నావు. ఇది చట్టాలు ఒప్పుకోదు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ నీకు
అయినా సరే నాకు ఇద్దరూ కావాలి సార్. ఇద్దరితో ఉండాలి.
అదేనమ్మా. నీకు ఆశలు ఉండడం కరెక్టే, కానీ ఆశయం లేదు.
సార్ మీరు ఆ పని
ఇంకొకటి కూడా అండి,
నీకు లక్ష్యం లేకపోవడం వల్ల జీవితాన్ని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసేసావు.
చేస్తే మాత్రం నేనైతే సూసైడ్ చేసుకుంటాను సార్. సార్ మీరు జ్యోతి చెప్పినట్టు చేస్తే మాత్రం నేను ఇక్కడే సూసైడ్ చేసుకుంటాను సార్, లైవ్ కాల్లో.
నేను చెప్పినట్టు చెయ్యకపోయినా నేను సూసైడ్ చేసుకుంటాను.
ఇద్దరం చేసుకుందాం పదేకా. మరి ఎందుకు కాల్ చేసి మరి వాళ్ళకి?
ఇవన్నీ కూడా ఏమిటంటే తాత్కాలికంగా మన ఎమోషన్స్ చెప్పినట్టుగా వినడము. మీరు ఒక పని చేయండి, ఏమిటంటే కొత్త బంగారు లోకం మీలాంటి వాళ్ళను సపరేట్గా పిలిచి కూడా కూర్చోబెట్టి, అంటే అటువైపు ఇటువైపు కూర్చోబెట్టి వారికి అర్థమయ్యేటువంటి విధంగా చెప్పేటువంటిది చేస్తాం. ఇప్పుడు మీరు ఇంతవరకు రమేష్ తెలియదు, రమేష్కి తెలియదు.
మీరు చేయడం కాదు సార్, ఒకవేళ అడిగినట్టు చేస్తే కనుక నేను సూసైడ్ చేసుకుంటాను సార్.
ఎస్,
నేను అడిగింది చెయ్యకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను సార్.
ఇద్దరు సూసైడ్ చేసుకున్నా కూడా ఏం ఒరిగేది ఉండదమ్మా, ఎందుకంటే ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు. కానీ మీ మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు, మీకు మీరంటే నచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మీ కుటుంబం ఉంది కదా, అటువైపు ఇటువైపు, వారందరూ కూడా ఎంత బాధపడతారంటే వారి ప్రాణాలను కూడా మీరు తీసేసినట్టే.
నన్ను నచ్చినవాడు మెచ్చినవాడు తనే సార్.
సో కాబట్టి ఏం చేద్దామంటే అమ్మ లాయర్ గారు అండ్ సార్, వీరిని మళ్ళీ పిలుద్దాం, పిలిచి కూర్చోబెడదాం.
They need counselling sir,
ఎందుకంటే counselling, deep కౌన్సిలింగ్.
counselling అవసరం చాలా.
ఎందుకంటే
deep counselling అవసరం వాళ్ళకి.
లేదు సార్, సార్ సార్ అది కూర్చోవడం కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు ఫోన్లో పరిష్కరించండి సమస్య.
దీన్ని బట్టి రమేష్ని అర్థం చేసుకుంటే కూడా రమేష్ని అర్థం చేసుకుంటే కూడా మొదట భార్య చనిపోయింది, ఇక ఆ అమ్మాయి కూడా ఎవరితోనో వెళ్ళిపోయిందో లేదా అమెరికా వెళ్ళిపోయింది పెళ్లి చేసుకున్న ఆవిడ.
వెళ్ళిపోయింది.
మూడో ఆవిడను చక్కగా చూసుకోవాలనుకున్నాడు. ఇది ఇతని ప్రేమనే అనుకోవాలి. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకుంటాను అని అంటున్నాడంటే అతనికి ఉన్నటువంటి ప్రేమనే.
గాఢంగా ప్రేమిస్తుంది.
ఈ అమ్మాయి కూడా తెలుసు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇతనితో ఉండాలి, నేను మళ్ళీ ఇష్టపడుతున్నటువంటి ఇప్పుడు రెండో వ్యక్తితో కూడా ఉండాలని అనుకుంటుంది.
కొత్త వ్యక్తితో.
ఇటువంటి సమస్యలకు ఏమిటంటే వారికే అర్థమైతే, ఎందుకంటే మనం అనుకుంటామమ్మా అన్ని ఆశలు మనకు దండిగా ఉండొచ్చు అన్నట్టు, కానీ ఏం జరుగుతుంది ఇప్పుడు మీరు ఒకవేళ పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎదురయ్యేటువంటి కష్టాలను ఒక సైకాలజిస్టు, లా పరంగా, అలాగే ఆర్డర్ పోలీస్ పరంగా, సమాజంలో ఒక నిష్ణాతులైనటువంటి వారు, స్పెషలిస్టులు ఇటువంటి కేసెస్ ఎంతో స్టడీ చేసి ఉంటారు. ఏం తొందరపడ
సార్ అది కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్? మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఎస్ నేనేమంటామంటే మీరు హైదరాబాద్లోనే ఉన్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి మనం కలుద్దాం, కలిసి కూర్చుందాం.
మీరు పెద్ద మనిషిగా మీరు ఒక మాట చెప్పండి సార్ నాకు, అంటే పలానా సూసైడ్గా ఒక మాట చెప్పండి. ఎందుకంటే ఇక్కడ చచ్చిపోయేంత వరకు వచ్చింది సార్, నేనైతే తీసుకోలేను సార్.
మీ
ఈ అమ్మాయి కనుక పొరపాటున వాడితో వెళ్తే నేనైతే ఉండలేను సార్. సార్ ఇప్పుడు దాకంటే నాకు తెలీదు, తెలిసి కూడా నేను తనతో ఉండాలంటే నేను ఉండలేను.
ఎస్
I can't,
నువ్వు వెళ్ళనివ్వకపోతే నేను ఉండలేను.
సో కాబట్టి ఎస్ ఎస్ కాబట్టి మీరు ఇలా గొడవలలో ఉన్నప్పుడు మనం ఎంత చెప్పినప్పటికి కూడా సమస్యకు సమాధానం చెప్పిన ఆల్రెడీ చెప్పేశాం, అయినా మీకు అది మెదడుకు ఎక్కడం లేదు కాబట్టి మేమేం చెప్తామంటే మళ్ళీ పిలుస్తాం, పిలిచి కూర్చుందాం, అటువైపు ఇటువైపు కూర్చొనేసి.
చచ్చిపోతాను నేనైతే. నన్ను చంపేయండి ఇద్దరు కలిసి.
ఎందుకంటే ఈ ప్రోగ్రామే కొత్త బంగారు లోకం. ఒకటేసారి ఇప్పుడు ఏదైనా కానీ మనం చూస్తుంటాం, ఒక యాంటీబయాటిక్ ఇచ్చినా కూడా ఏం చేస్తామంటే ఐదు రోజులు వాడమని అంటాం అన్నట్టు. లేదా మనం ఏదైనా కానీ ఒక
నాకు ప్రాబ్లం లేకుండా ఇదైతే ఇంకా నేను నేను
రమేష్ గారు, రమేష్ గారు తొందరపడకండి, మీ సమస్యకు పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది.
చేస్తాం,
ఏసీపీ గారి ఇచ్చే సలహా ఏదంటారు సార్? మీరు ఇచ్చేది ఏంటంటే లైవ్ లో కూర్చోబెట్టి మాట్లాడదాం, ఇప్పుడు సూసైడ్ చేసుకోవడం.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
ముగ్గురం మళ్ళీ ముగ్గురం కూర్చుంటాం.
మీకు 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 కొంచెం కౌన్సిలింగ్ అవసరం అండి.
సార్ ఏసీపీ గారు
చెప్పండి.
సార్ ఇప్పుడు ఏం చేయమంటారు? ఇప్పుడు నేను నైట్ షిఫ్ట్ చేసి పడుకున్నాను సార్, ఇందాకే లేసాను, నాది నైట్ షిఫ్ట్ యాక్చువల్గా.
ఓకే ఓకే
లెగ్గానే ఫోను పంచాయతీ అసలు మ్యాటర్ తెలిసరికి నా పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకున్నాను.
అవును.
నా మెంటల్ కండిషన్ ఇప్పుడు ఈ ఈ టైంలో ఎలా ఉంటుందో ఒక అబ్బాయిగా అడుగుతున్నాను సార్.
రమేష్, జ్యోతి పట్ల మీకున్నటువంటి ప్రేమ అర్థమవుతుంది, మీకున్నటువంటి కండిషన్స్ అర్థమవుతాయి, అర్థమయ్యాయి. వీటిని మనం ఏం చేస్తామంటే
మరి ఇలా ఇప్పుడు డైరెక్ట్ గా నాకు మాట కూడా చెప్పకుండా ఇన్ని రోజులు ఇంత నంగనాచిలాగా యాక్ట్ చేసి దీన్ని మూడో పెళ్ళమైనా సరే దీన్ని నేను ఇంత మంచిగా చూసుకుంటున్నానే, ఇది ఇలా చేస్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు నేను రేపొద్దున ఇంకా బయటికి వెళ్ళి ఎటన్నా వెళ్ళిపోతా, మా మమ్మీ వాళ్ళు మా డాడీ వాళ్ళు ఏమైపోతారు
ప్రాబ్లము జ్యోతిలోనే ఉందన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది మాకు ఇక్కడ, మేజర్ ప్రాబ్లం.
సార్? జ్యోతిని ఏమనకండి సార్, జ్యోతిని ఏమనకండి సార్ మీరు.
ఎందుకంటే
తన ఆలోచన బాలేదండి.
అది మీ
ఎవరైతే తనకి హార్మ్ చేస్తున్నారో అతని దగ్గరికే కావాలనుకుంటుంది. ఇప్పుడు అక్కడ భద్రత కూడా లేదు ఆ అమ్మాయికి. అయినా కూడా అది తను అలా వెళ్ళాలి అనుకుంటుందంటే, ఆ అమ్మాయి చాలా మానసిక రుగ్మతలోనే ఉంది. యాక్చువల్‌గా తను చాలా కౌన్సెలింగ్ అవ్
ఇది ఒక డిసీజ్ లాగా చెప్పడానికి లేదు, ఎందుకంటే ఆర్డర్ తప్పినప్పుడు, డిజార్డర్, కొంత డీవియేషన్, డిస్ట్రాక్షన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ డైలమా ఉంటుంది, ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది.
డిజార్డర్.
మనము ఒకసారి మాట్లాడుకున్నాము, అర్థమైంది. కొత్త బంగారు లోకం ఎటువంటి ప్రయత్నం చేస్తుందంటే మళ్ళీ సెకండ్ టైం, అంటే ఇప్పుడు మనము కెమెరా ముందున్నాము, ప్రోగ్రాంలో ఉన్నాం, కానీ మామూలుగా అయితే కూర్చొని అటువైపు ఇటు సై ఇటు సైడు మనం కొంత డిస్కస్ చేస్తే, ఎందుకంటే చాలా వరకు కూడా మానసిక సమస్యలు కానీ, బాంధవ్య సమస్యలు, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా ఇమ్మీడియట్గా సూసైడ్ చేసుకోవాలి అనేటువంటి ఇలా ఇంపల్సివ్ డిజార్డర్ ఉన్నటువంటి వారికి మళ్ళీ మళ్ళీ కొంత వ్యవధి, అంటే నెక్స్ట్ రేపు కూర్చోవడము, ఎల్లుండి కూర్చొని ఇలా మనం మాట్లాడుకుంటే ఏమవుతుందంటే మీ నుండే మీకు సొల్యూషన్ అందించడం అనేటువంటిది ఇక్కడ మేము చేసేటువంటిది. మేము చెప్పేటువంటిది మీరు పాటించాలని కాదు, మీలోనే ఉన్నటువంటి
సరే సార్, పెద్దవాళ్ళు మీరు ఒక మాట చెప్తారు కాబట్టి మేము దానికి అంగీకరిస్తున్నా. ఓకే. ఆహ్, పెద్దల సమక్షంలోనే దీన్ని మీరు చేద్దురు గాని, నాకు ఇవాళ నేను చాలా షాక్‌లో ఉన్నాను సార్.
చేద్దాం.
అసల నేను తీసుకోలేకపోతున్నా.
మీరే మీరు ఒకసారి ఏం చేస్తారంటే ఇప్పుడు చక్కగా మీ రొటీన్ వర్క్ చేసుకొని ఈవినింగ్ will give address.
చేసుకోలేను సార్. నా వల్ల కాదిక అంతే అది. ఎలా సార్? నా సిట్యుయేషన్‌లో ఒకసారి ఉండి ఒక అబ్బాయిగా ఆలోచించండి. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నానంటే నాలుగో పెళ్లి కోసం రెడీగా లేను సార్. లేదు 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 సార్. ఫస్ట్ ఆవిడ చనిపోయిందని సెకండ్ ఆవిడ వేరే ఆవిడని చూసుకుందని దీన్ని పెళ్లి చేసుకున్నా. ఇది కూడా జరికిస్తే ఇంకా అంటే ఇప్పుడు నేను మళ్ళీ నాలుగో పెళ్లి చేసుకొని ఏ మెసేజ్ ఇవ్వాలి నేను సమాజానికి?
నువ్వు సమాజానికి మెసేజ్ ఇచ్చేటువంటిది ఏమి లేదు రమేష్.
మూడు పెళ్ళిళ్ళు చేసుకు నాలుగో పెళ్లి చేసుకోవడానికి
<chuckles>
ముందు నువ్వు నువ్వు సమస్య పోవడం.
నాలుగో పెళ్లి చేసుకో.
ఇప్పుడు నిద్ర లేచాను, నేను సూసైడ్ చేసుకుంటాను అంటుంటేనే నీ కండిషన్ ఏమో నీకు అర్థమవుతుంది. నువ్వు సమాజానికి ఏదో మెసేజ్ ఇచ్చేటువంటి స్టేట్లో లేవు. ముందట ఏం చేస్తావంటే నువ్వు చేసినటువంటి పొరపాట్లను నువ్వు అర్థం చేసుకొని దానికి
నీ సమస్యను పరిష్కరించుకో.
సార్ నేను పొరపాటు అనుకోండి sir.
సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయడానికి మేము help చేస్తాం మీ family లాగా.
Sir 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 పొరపాటు అనకండి సార్. నేను పొరపాటు ఏం చేయలేదు సార్. ఎందుకంటే తను చనిపోవడం నేను చేసిన తప్పు కాదు. తను ఆ ఆ అమ్మాయి వేరే వాళ్ళతో వెళ్ళిపోవడం నేను చేసిన తప్పు కాదు. థర్డ్ మ్యారేజ్ నేను నాకు తోడు కావాలి. నా నా హ్యాపీనెస్ కానీ, నా సాడ్‌నెస్ కానీ పంచుకోవడానికి ఒక అమ్మాయి కావాలి అనుకుని తనని నేను బంగారంలా చూసుకున్నా. ఆ బంగారమే ఇవాళ ఇత్తడి పొగలు తెలిసిన తర్వాత
సరే, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. ఇదంతా కూడా నీ గ్రహపాటు కాదు, ఏ మరుపాటుతనం లేకపోవడం, అవేర్నెస్. నువ్వు వన్ ఇయర్ భార్యను దూరంగా, నువ్వు భార్య అని చెప్తున్నటువంటి ఆవిడను దూరంగా పెట్టావు, ఏం జరుగుతుందో కూడా నువ్వు తెలుసుకోలేకపోయావని జ్యోతి అడుగుతుంది. నువ్వు నేను ఆల్రెడీ కలిసి ఉన్నాను, నువ్వు గమనించలేకపోయావు అని చెప్తుంది అన్నట్టు. అంటే మధ్యలో
తన మీద ఉన్న తన మీద నాకున్న నమ్మకం సార్ అది.
దాన్ని నమ్మకం అంటున్నా. ఏమిటంటే ఎప్పుడైనా కూడా భార్యను కానీ చిన్నపిల్లలను కానీ జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
వన్ ఇయర్.
చాలా వరకు టేక్ it గ్రాంటెడ్గా ఉంటారు కాబట్టి, చూపాల్సినటువంటి ప్రేమ చూపించరు కాబట్టి పక్కవాడి వైపు అనేటువంటిది కొంత ఇష్టం కలుగుతుంది. దొరక్కపోతే ఏమవుతుందంటే దొరికిన చోట నీవు నేను అంతా బాగా చూసుకున్నాను, ఆమె స్వేచ్ఛగా పంపించాను అనుకున్నావు, కానీ ఆమెతో ఇవన్నీ
కావాల్సిన సార్ ఇంకేంటి
ఇది కూడా ఇది కూడా నాకు
కూడా రమేష్
ఇది సార్ పరిస్థితి సార్. నేను నేను చచ్చిపోతాను సార్, నా వల్ల కాదు సార్, నాకొద్దు ప్లీజ్ సార్.
రమేష్ గారు తొందరపడకండి,
చచ్చిపోవడం కాదు ఇక్కడ మనకు సొల్యూషను.
సార్ సార్ నాకు వద్దు సార్,
చచ్చిపోవడం వల్ల మీ అమ్మా నాన్న ఏడుస్తారు, తర్వాత నీ ఫ్రెండ్స్ కూడా బాధపడతారు. ఇదంతా కూడా నువ్వు చేస్తే ఏమనిపిస్తుందంటే మీ తమ్ముళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, మా నా మా అన్న ఇంత పిరికివాడా అని అంటారన్నట్టు అన్నీ అనిపించుకుంటావా?
మీరు కాంప్రమైజ్ చేయడానికి చూడండి సార్ ప్లీజ్ సార్.
సమస్యలను వచ్చినప్పుడు ధైర్యంగా దాన్ని సాల్వ్ చేసుకునే దానికి ఇంకా కొత్త బంగారు లోకం ఏం చేస్తుందంటే మీకు సపోర్ట్ చేస్తా చేయాలని ప్రయత్నం చేస్తుంది మీ కుటుంబంలాగా. చాలా వరకు ఇటువంటి సమస్యలు పెద్దలతో కానీ స్నేహితులతో కానీ మాట్లాడుకుంటే ఏమవుతుందంటే చర్చించుకుంటే మనకి ఈజీ సొల్యూషన్ కలుగుతుంది. లేదా స్పెషలిస్ట్ల
సార్ ఇప్పుడు సొల్యూషన్ ఏంటంటే సార్, తను చచ్చిపోవడం కాదు సార్, తను ఒప్పుకోవడమే ఇప్పుడు కరెక్ట్ సొల్యూషన్.
చూడండి, ఆమె పట్టుకున్నటువంటి కుందేలుకు ఎన్ని కాళ్ళు అని చెప్తుంది, నాది నాకు కావాల్సిందే అంటుంది.
మూడే కాళ్ళంటుంది. <chuckles>
సరే అమ్మా, ఈ రోజుకు మీరు మాట్లాడుకున్నారు, దీనివల్ల ఇదేమి ఫెయిల్ అవ్వడం కాదు, మీరు ఒకరు ఒకరికొకరు చెప్పుకున్నారు మీ సమస్య. మీరు ఈరోజు మీకు ఒకటి ఏదో ఒకటి అనిపిస్తుంది, అరే నేను మాట్లాడింది తప్ప కరెక్టా, లేదా నేను ఇలానే చేయాలా, ఇద్దరినీ చేసుకోవాలా లేదా అనేటువంటిది నీకు తెలుస్తుంది. ఇతను నేను సూసైడ్ చేసుకోవాలి ఇక్కడి నుంచి, లేకపోతే ఎక్కడనో ఇంకోటి చేయాలి అన్నటువంటి ఈ ఆవశ్య పనులు ఇవన్నీ కూడా కొంత సబ్సైడ్ అవుతాయి. ఎందుకంటే అందుకే అంటారు టైం హీల్స్ అని. అయినప్పటికీ కూడా మేమున్నాము, మీకు మళ్ళీ పిలుస్తాము. ఇక్కడ కెమెరా ముందు కాకపోయినా మీ పెద్దలతో కానీ మీకంతా ఆ కౌన్సిలింగ్ చేస్తూ మీకే సొల్యూషన్ అందించాలనేటువంటిది మా ప్రయత్నం. అది ఎలాంటిదంటే జ్యోతి చేస్తున్నటువంటి ఇప్పుడు చేస్తున్నటువంటి ఇద్దరు ఉండాలనేటువంటిది సమాజం ఒప్పుకోదు కాబట్టి ఆమెకు ఏదైతే సరి అయిందో అది చేయడం జరుగుతుంది. అలాగే ఇతనికి కూడా ఏదైతే నాకు జ్యోతి కావాలి అంటున్నాడు, జ్యోతి జ్యోతిని నేను వన్ ఇయర్ దూరం పెట్టినప్పటికీ కూడా నేను ఇప్పుడు నా బాధ్యతను తెలుసుకొని నేను చక్కగా ఉంటాను, ఆమెతో ప్రేమగా ఉంటానన్నటువంటి మీరు చెప్తున్నటువంటి మీ కోరిక కూడా అర్థమైంది. నెక్స్ట్ మనం కలుద్దాం.
ఓకే
ఇంకొకటి కూడా అండి. ఇప్పుడు ఇతను డివోర్స్‌కి కూడా అప్లై చేసుకోవాలి. అతను రెండో వైఫ్ వెళ్ళిపోయింది, లేదా అమెరికాలో ఉంటోందో ఏదో ఒకటి. అదైతే మాత్రం డివోర్స్ చేసుకోవాలి అతను.
తప్పకుండా తీసుకోవాలి.
అతని వైపు నుంచి కూడా తీసుకోవాలి.
ఎస్, తీసుకోకపోతే
చట్ట ప్రకారంగా డైవోర్స్ తీసుకోవాలి.
ఆ!
ఎస్ ఎస్
తీసుకోవాలి. అతని వైపు నుంచి అది జరగాలి.
ఓకే
ఈ అమ్మాయి వైపు నుంచి తను చేస్తున్నది దాంట్లోంచి బయటికొచ్చేటట్టుగా మనం ఖచ్చితంగా
ఒకటేంటండి సార్ ఒకటేంటంటే సార్ ఇది జీవితం జీవించటానికే ఉంది.
ఆ అమ్మాయిని ఎలా తీసుకొని రావచ్చు అంటే
సూసైడ్ చేసుకోవటము మరణించడము కాదు, అది సమస్య
కరెక్ట్.
ఆ విషయం వీళ్ళకి అర్థం కావట్లేదు సార్.
సమస్య
ఆ విషయం ఈ పిల్లకి అర్థం కావట్లేదు.
జీవితం జీవించడానికి ఆ జీవితం కూడా ఎలా ఉండాలి? సభ్య సమాజంలో అందరూ మెచ్చుకునేటట్టు ఒక క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపాలి. ఆ క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడిపినప్పుడే మనం వచ్చే భావితరాలకు మనము ఒక ఒక మెసేజ్ని ఇవ్వగలుగుతాం, ఒక మంచి మెసేజ్ని ఇవ్వగలుగుతాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.